ఈరోజు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి ప్రముఖులతోటి cm revanth reddy సమావేశమయ్యారు. అయితే దీనిపై అక్కడ జరిగినటువంటి పరిణామాలు ఎఫ్టీసీ చైర్మన్ అయితే మాత్రం మీడియా ముఖంగా వివరించారు. మొత్తానికి గత కొన్ని రోజులుగా జరిగినటువంటి పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట ఘటన నేపథ్యంలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఇటు ప్రభుత్వానికి అటు సినిమా ఇండస్ట్రీకి కొంత గ్యాప్ ఏర్పడ్డది ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ఆ గ్యాప్ని పూరించడం కోసం మొత్తానికి సినిమా ఇండస్ట్రీ పెద్దలతో cm revanth reddy తన మంత్రివర్గ సహచరులతో సమావేశమయ్యారు. నేపథ్యంలో జరిగినటువంటి పరిణామాలు అవ్వచ్చు, లేకపోతే తీసుకున్నటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, వాటిపై అయితే మాత్రం ఎఫ్డీసీ చైర్మన్ Dil Raju మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అయితే కొన్ని ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ డ్రగ్స్ నిర్మూలనకు అయితే మాత్రం సినిమా నుంచి ఆయన అయితే మాత్రం ప్రచారాన్ని చేయాలా, సినిమా హీరోలు సమాజంపై ప్రభావం చూపేటటువంటి హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రచారకర్తలుగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం తరపున cm revanth reddy చెప్పడం జరిగింది. దానికి సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా సపోర్ట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే హైదరాబాద్లో కొన్ని ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పర్యాటక ప్రాంతాలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పడం జరిగింది. దీనిపై మరింత సమాచారం మా ఫిలిం కరస్పాండెంట్ గంగాధర్ మరిన్ని వివరాలు ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గంగాధర్,
ఈ కమాండ్ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఇప్పటికే సినీ ప్రముఖులతో cm revanth reddy భేటీ ముగిసింది. cm revanth reddy ఇక్కడ కమాండ్ సెంటర్ నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు ఏంటి అనే దాని మీద ఎఫ్డీసీ చైర్మన్ Dil Raju అయితే మనకు కొన్ని విషయాలు అనేది ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. మనం Dil Raju చెప్పింది ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డితో చిత్ర పరిశ్రమ ప్రముఖ భేటీ ఇవాళ జరగడం చాలా సంతోషకరంగా ఉందని, ఇక అలాగే జాతీయ స్థాయిలో తెలుగు సినిమా పరిశ్రమ స్థాయి పెంచాల్సి ఉందని, దీనికి ప్రభుత్వం తరపున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని, సినీ పరిశ్రమ జాతీయ స్థాయిలో తెలుగు సినిమా పరిశ్రమని తీసుకెళ్లాలంటే సినీ పరిశ్రమ ఎలాంటి ఎలాంటి చేయాల్సి ఉంటుంది దాని దాని మీద కూడా కీలకంగా చర్చించారు. సినిమా పరిశ్రమ విలువ పెంచడమే తెలుగు వాళ్ళ యొక్క స్థాయి, సినిమా స్థాయిని పెంచడమే ప్రముఖంగా ఈ సమావేశంలో చర్చించినట్లు, బయట అనుకుంటున్నట్లు బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల మీద ఈ సమావేశంలో చర్చ.
చేయమని, సినిమా పరిశ్రమలో ఉన్న సమస్యలు, సినిమా పరిశ్రమ స్థాయిని ఎలా పెంచాలి, హైదరాబాద్ ను నేషనల్ హబ్ గా అలాగే ఇంటర్నేషనల్ హబ్ గా సినిమా సినిమా పరిశ్రమ ఎలా చేయాలనే దాని మీద ఎక్కువ సీఎం ఫోకస్ పెట్టారని కూడా Dil Raju చెప్పారు. హాలీవుడ్ రేంజ్, హాలీవుడ్ నటీనటులు కూడా మన దగ్గరకు వచ్చి ఇక్కడ సినిమాలు తీయాలంటే హైదరాబాద్ లో ఎలాంటి ఫెసిలిటీస్ కావాలి, హైదరాబాద్ లో ఎలాంటి ఎక్విప్మెంట్ పెట్టాలి, హైదరాబాద్ లో ఎలా డెవలప్ చేయాలి అనేది కూడా అందరూ వాళ్ళకి తగిన వాళ్ళకి తగిన సూచనలు చేయాలని కూడా cm revanth reddy సినీ ప్రముఖులు కోరినట్టు Dil Raju చెప్పారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఓన్లీ సినిమా పరిశ్రమ అభివృద్ధి మీదే చర్చ జరిగినట్టు కూడా Dil Raju చెప్పారు. బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు గురించి అసలు ఎక్కడ ప్రస్తావన రాలేదని, అది తర్వాత ఎప్పుడో అలాగే సినిమా పరిశ్రమ నుంచి కూడా కొంతమంది ప్రముఖులను ప్రధానంగా తీసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని సినిమా పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం ఏమేం చేయాలి, ఎలాంటి కృషి చేయాలని దాని మీద కూడా అందరి అభిప్రాయాలు తీసుకుని కమిటీ ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ నివేదికను సీఎంకి సమర్పించిన తర్వాత మరోసారి కూడా ఒక కీలక భేటీ ఉంటుందని కూడా Dil Raju చెప్పారు. అలాగే చూస్తుంటే ఈ సంధ్యా థియేటర్ ఘటన జరిగిన తర్వాత ఇలాంటి ఇన్సిడెంట్లు మరి భవిష్యత్తులో ఒక ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ బౌన్సర్ల వ్యవస్థ అని లేకుండా చేయాలి, బౌన్సర్ల అవసరం లేకుండా సెలబ్రిటీలే ఈ యొక్క వాళ్ళ అభిమానులు నియంత్రించేలాగా కృషి చేయాలని కూడా Dil Raju ఈ సమావేశంలో సీఎం సీఎం ఈ సమావేశంలో Dil Raju కి అలాగే సినీ ప్రముఖులు కూడా చెప్పారు.
రైట్ గంగాధర్, అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు కూడా సహకరించాలని చెప్పారు. మరోపక్క ఈ బెనిఫిట్ షోలు అవ్వచ్చు, లేకపోతే టికెట్ ధరల పెంపు అవ్వచ్చు, సీఎం అంటే ఆ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలకే కట్టుబడి ఉన్నారా? ఆ ప్రస్తావన ఏమన్నా ఈ యొక్క సమావేశంలో వచ్చిందనుకోవచ్చా?
అసెంబ్లీలో సీఎం ఏవైతే మాట్లాడారో వాటికి తాను కట్టుబడి ఉన్నానని కూడా సినీ ప్రముఖులతో స్పష్టం చేశారు. బెనిఫిట్ షోలు టికెట్ల రేటుకు సంబంధించి అది ఈ సమావేశంలో చర్చించలేదని కూడా Dil Raju చెప్పారు. ముఖ్యంగా సినిమా పరిశ్రమ నుంచి సినిమా పరిశ్రమలో కొంతమంది సమాజంలో ప్రభావితం చేసే హీరోలు వీళ్ళంతా ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అలాగే తెలంగాణను డ్రగ్స్ రహిత సమాజంగా మార్చేందుకు కృషి చేస్తున్న కార్యక్రమాల్లో సినీ ప్రముఖులు పాల్గొనాలని, ప్రభుత్వం చేసే మంచి పనులకు సినిమా ప్రముఖులకు సపోర్ట్ చేయాలని వీటి మీదే ఎక్కువ ప్రధానంగా చర్చించినట్లు కూడా Dil Raju మనకు తెలియజేశారు.
గంగాధర్, అంటే మరో పక్క ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రా హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి టూరిస్టు స్పాట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఉపయోగించుకోవాలి అనేటటువంటి అంశాలు కూడా తెరపైకి వచ్చాయి. మరోపక్క ఈ యొక్క అంటే ఆలయాలు అవ్వచ్చు, లేకపోతే ఏవైతే పర్యాటక ప్రాంతాలు ఉంటాయో వాటిని కూడా ఆ సినిమాలోకి ఉపయోగించుకోవాలి, చాలా ఆ ప్రాంతాలు ఉన్నాయనేవి కూడా అంశాలు కూడా తెరపైకి వచ్చాయి అనుకున్న అను ఉన్నాయి తెలుస్తోంది.
ఎస్ రవి, టెంపుల్ టూరిజం అలాగే తెలంగాణలో ఎన్నో పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి, ఎన్నో ఆధ్యాత్మిక ప్రదేశాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని సినిమాల్లో ఉపయోగించుకొని మన తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా సమాజానికి కొంత సేవ చేసేలాగా, సమాజానికి మంచి చేసేలాగా, ఇప్పుడు పుష్ప లాంటి సినిమాలు సమాజంలో స్మగ్లింగ్ వీటన్నిటిని ఇది చేసేలాగా ఉన్నాయి. ఇలాంటి సినిమాలు కాకుండా తెలంగాణ సమాజానికి అలాగే దేశ అభివృద్ధికి ఉపయోగపడే లాంటి సినిమాలు కూడా తీయాలని, తెలంగాణలో ఏవైతే టూరిజం స్పాట్స్ ఉన్నాయో వాటన్నింటినీ ఉపయోగించుకుని సినిమా పరిశ్రమ మరింత అభివృద్ధి చెందాలని కూడా సీఎం revanth reddy సినీ ప్రముఖులతో సూచించారు. ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుని సినిమా పరిశ్రమ అభివృద్ధికి ఏమేమి చేయాలని కూడా చెప్పారు. అలాగే తెలంగాణ డీజీపీ కూడా సీఎం revanth reddy కీలక సూచనలు చేశారు. సినిమా పరిశ్రమ ఈవెంట్లు ఉన్నప్పుడు సహకరించే విధంగా వాళ్ళతో నిర్మాతలతో ఇంటరాక్ట్ అయ్యి చేయాలని కూడా సీఎం revanth reddy సూచించినట్టు Dil Raju చెప్పారు.
రైట్ గంగాధర్, అంటే ఎన్ని రోజుల్లో ఆ కమిటీని వేసి ఆ ముఖ్యమంత్రికి అంటే ఒక ఆ కమిటీ నిర్ణయాలు అవ్వచ్చు, లేకపోతే ఏ ఏ సమస్యలపై అని చెప్పేసి ఎన్ని రోజుల్లో ఈ కమిటీ నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉందనుకోవచ్చు?
కమిటీ ఏర్పాటుకు ఒక వారం రోజులు టైం గడువు తీసుకునే అవకాశం ఉంది. కమిటీ ఏర్పడిన తర్వాత ఒక పదిహేను రోజులు లేదా రెండు వారాల్లో ఒక వాళ్ళు మళ్ళీ ఒక్కోసారి సమావేశమై కమిటీ సభ్యులంతా ఇటు మంత్రులు అటు ఇండస్ట్రీ నుంచి ప్రముఖులు ఏవైతే ఉంటారో వాళ్ళు ఇద్దరు సమావేశమై ఈ cm revanth reddy చేసిన సూచనలకు వాళ్ళు ఇరువురు సమన్వయం చేసుకుని, అలాగే ఎఫ్డీసీ చైర్మన్ Dil Raju మధ్యవర్తిగా ఉండి ఇద్దరు ఇద్దరితో సమన్వయం చేసుకుంటూ చర్చించిన తర్వాత వాళ్ళు ఎలాంటి ప్రతిపాదన చేశారని కూడా సీఎం కి పంపించే అవకాశం ఉంటుంది. సీఎం తో మరోసారి సినీ ప్రముఖులు ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి వీళ్ళు రాలేదు కాబట్టి మెగాస్టార్ చిరంజీవిని తీసుకొచ్చి మళ్ళీ ఇంకోసారి కీలకంగా చర్చించే అవకాశం కూడా ఉంటుంది.
రైట్ గంగాధర్, అంటే ఈ రోజు జరిగినటువంటి ఆ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోయినా cm revanth reddy అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు కట్టుబడి ఉన్నామన్నా, అంటే ఒక విధంగా చెప్పాలంటే గత ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం తర్వాత సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులు కలవటం ఇంత స్థాయిలో ఇదే మొదటిసారి. కాబట్టి ప్రభుత్వానికి అటు సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి కొంత ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఏర్పడింది అనుకోవచ్చా?
మీరు అన్నట్లు సినిమా ఇండస్ట్రీ ప్రముఖులు ఏదైతే cm revanth reddy నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి ఇంతమంది ప్రముఖులు కలవడం ఇది ఇండస్ట్రీకి నిజంగా శుభ పరిణామాన్ని అటు అల్లు ఇటు Dil Raju కూడా చెప్తున్నారు. ఇండస్ట్రీకి అలాగే ప్రభుత్వానికి మధ్య ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి గ్యాప్ లేకుండా ఇక్కడి నుంచి పనిచేస్తామని, ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ పనిచేస్తామని కూడా ప్రభుత్వ పెద్దలు అలాగే ఇటు సినిమా ప్రముఖులు కూడా చెప్తున్నారు. అది మనం చూసుకుంటే మరో కొద్ది రోజుల్లోనే అలాగే పుష్ప వివాదం కూడా అల్లు అర్జున్ గురించి అయితే ఈ సమావేశంలో ఎలాంటి చర్చ జరగలేదని తెలుస్తుంది. సంధ్యా థియేటర్ ఘటన, తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో అది బాధాకరమని ఇటు పరిశ్రమ ప్రముఖులు అలాగే ప్రభుత్వ పెద్దలు కూడా ఇద్దరు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పారు.
రైట్ గంగాధర్, అంటే గత నెల రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో పుష్ప టూ సినిమా రిలీజ్ తర్వాత ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ కోణంలో రాజకీయ వాతావరణంలో కొంత అయితే మాత్రం గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. Dil Raju ఎంటర్ అయిన తర్వాత ఎఫ్డీసీ చైర్మన్గా ప్రభుత్వం నియమించిన తర్వాత Dil Raju తీసుకున్నటువంటి ఈ చొరవ అయితే అటు ప్రభుత్వానికి ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఆ జరిగినటువంటి ఈ టాక్లో ఆ భవిష్యత్తులో ఏదైనా ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక మంచి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందనుకోవచ్చా?
తప్పకుండా, ఎందుకంటే Dil Raju గతంలో కూడా చాలా కీలకంగా ఇండస్ట్రీలో పనిచేశారు. అటు ఆంధ్ర పరిస్థితి ఆంధ్ర ప్రభుత్వంతో కూడా ఆయనకి మంచి సంబంధాలు, ఇటు తెలంగాణ Dil Raju తెలంగాణకు చెందిన వ్యక్తి కావడంతో ఆయన ఇటు స్వతహాగా ఇటు
పెద్దలతో అలాగే సినిమా పరిశ్రమలోని చాలా మంది ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి అందుకే ఆయన ఏరుకోరి మరి ఎఫ్డీసీ చైర్మన్ గా cm revanth reddy నియమించారని మనకు తెలుస్తుంది. ఆయన అమెరికా నుంచి రాగానే ఎఫ్డీసీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టక ముందు వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత ఫస్ట్ టైం ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం జరిగింది. ఈ సమావేశం ఇండస్ట్రీకి చాలా శుభ పరిణామంగా ఇండస్ట్రీ ప్రముఖులు, ప్రభుత్వ పెద్దలు కూడా పేర్కొంటున్నారు. శుభ పరిణామంగా ఇండస్ట్రీ ప్రముఖులు, ప్రభుత్వ పెద్దలు కూడా పేర్కొంటున్నారు. ఇకపై ఇండస్ట్రీకి సంబంధించిన ఎలాంటి సమస్యలు లేకుండా ప్రభుత్వంతో చర్చించి అన్నింటినీ పరిష్కరించే విధంగా ఉండబోతుందని కూడా మనకు తెలుస్తుంది రవి.
రైట్ గంగాధర్, అంటే ఒక పక్క సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు ఏకరు పక్కన పెట్టినా సరే, అంటే ఆ సమస్యలతోటి వాటికి పరిష్కార మార్గాలు కనుగొనాలనే అంశాలు పక్కన పెడితే, ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో ప్రభుత్వం పరంగా ప్రభుత్వం ఏవైతే చెప్పాలనుకుందో ముందే నిర్ణయించుకొని, అంటే ఎలాంటి హామీలు ఇవ్వకపోయినా ప్రభుత్వం ముందున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, లేకపోతే డ్రగ్స్ వ్యతిరేకంగా తీసుకునేటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, వాటికి మాత్రమే సపోర్ట్ చేయాలి ప్రభు సినిమా ఇండస్ట్రీస్ నుంచి అనే విధంగానే ఆహ్వానించారనుకోవచ్చా?
ఎస్ రవి, అంటే ప్రభుత్వానికి ఈ పుష్ప టూ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ప్రభుత్వానికి ఇటు పరిశ్రమకి మధ్య గ్యాప్ అనేది చాలా పెరిగింది. సినిమా ప్రముఖులు ఎవరు కూడా అంటే ఒకేసారి అంత మంది సబ్ వచ్చి ఇటు సీఎంను కానీ ఇటు ప్రభుత్వాన్ని కానీ ఎప్పుడూ కలవలేదు. చిరంజీవి ఇలా నాగార్జున కొంతమంది చూసుకుంటే కొంతమంది మాత్రమే వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళి మర్యాదపూర్వకంగా కలిశారు. revanth reddy సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒకరిద్దరు మాత్రమే సీఎంను కలిశారు. ఇప్పుడు first time Dil Raju F D C chairman అయిన తర్వాత ఈ స్థాయిలో ఈ ఇంతమంది సినీ ప్రముఖులు వచ్చి సీఎంను కలవడం అనేది ఇదే తొలి సమావేశంగా చెప్పుకోవచ్చు. ఈ సమావేశం నుంచి నెక్స్ట్
ఇండస్ట్రీ పెద్దలు భావిస్తున్నారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా సినిమా ప్రముఖులు చెప్తే కొంతమంది వింటారు, అటు అభిమానులు ఉంటారు, ఆరాధించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు సినిమా ప్రముఖులు సెలబ్రిటీలు చెప్తే వాళ్ళు వింటారు. ఈ నేపథ్యంలోనే సినిమా ప్రముఖులు ప్రభుత్వానికి సంక్షేమంగా అలాగే సామాజిక బాధ్యతతో పనిచేసి ప్రభుత్వానికి సాయం అందించాలని కూడా revanth reddy ఈ సమావేశంలో సినిమా పరిశ్రమ పెద్దలకు సూచించారు. Ravi.
Right, thank you Gangadhar.